Welcome to Cn TV.
ఇప్పుడు దాదాపు ఒక 50 మంది స్టూడెంట్స్ రోజు హాస్పిటల్లో వస్తున్నారు సార్. 11 మంది కళ్ళు తిరిగి పడిపోయారంటే అది ఆశ్చర్యం. 11 మంది ఒకేసారి కళ్ళు తిరిగి పడిపోతే నాకేం అర్థం కాదు.
వాళ్ళు భయంలో ఏడ్చి షివరింగ్ వచ్చేసింది. అదర్వైజ్ ఏమి లేదు వాళ్ళు. జరిగింది. నేను, సూపరింటెండెంట్ గారు అండ్ ప్రిన్సిపల్ గారు ముగ్గురు కూడా ఆల్ డిపార్ట్మెంట్స్లో ఉంటున్న all wards, ICUs and operation theatres, post operation locations, wards ఇదన్నీ కూడా ఒకసారి పర్యవేక్షణ చేయడం జరిగింది. రీసెంట్గా లాస్ట్ 2 రోజుల ముందు కూడా నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుండి మన జిల్లాకి ఈ కొత్త మెడికల్ టీచింగ్ హాస్పిటల్ కావాల్సిన పర్యవేక్షణ చేసి వెళ్ళడం జరిగింది. వాళ్ళ కోసము ఇక్కడ ఏర్పాటు చేసిన స్పెషల్గా డిహెచ్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ని జీజీహెచ్గా అప్గ్రేడ్ చేసి నెంబర్ ఆఫ్ బెడ్ స్ట్రెంగ్స్ పెంచి మనం దాదాపు ఆల్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 200, 220 బెడ్స్ నుంచి 420 బెడ్స్గా మనం పెంచడం జరిగింది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా గ్రౌండ్ ఫ్లోర్ నుండి అనదర్ రెండు ఫ్లోర్స్ కూడా చాలా చక్కగా 4 నెలల్లో కట్టడం జరిగింది. చాలా మంచి క్వాలిటీలో, ఒక ఉన్నత స్థాయిలో మనకి ఈ wards and beds కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మనం ఏర్పాటు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వరకు ఎట్లాంటి లోపాలు నాకు కనపడలేదు. ఆపరేషన్ థియేటర్స్లో కొన్ని ఈ ఆక్సిజన్ మన మెయిన్ సప్లై కోసము ఇప్పుడు సూపరింటెండెంట్ గారు రిక్వెస్ట్ చేశారు. ఏపీఎస్ఎంఐడిసి ఇంజనీర్స్ కూడా దాని గురించిన కోరికలు పెట్టడం జరుగుతుంది. Otherwise we sufficient operation theatres already మన అందుబాటులో ఉంది కిందలో. మనకి ఇంకా స్టాఫ్ కొరతలు చాలా కనపడుతుంది. Especially staff nurses, paramedical దీంట్లో చూస్తే ఓన్లీ 30%, 25 to 30% మాత్రమే మన శాంక్షన్ స్ట్రెంత్లో ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా కష్టపడి ఆల్మోస్ట్ ఒకే పర్సన్ 12 to 14 hours పనిచేస్తున్న పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఆర్డీ రీజనల్ డైరెక్టర్ గారికి we will put a request to fill up ఈ సీట్స్ అన్ని కూడా త్వరగా ఫిలప్ చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. అండ్ మనకి నెక్స్ట్ వచ్చిన పేషెంట్స్కి కావాల్సిన మంచి ఆహారాలు ఇస్తున్నారా లేదా అని కూడా పేషెంట్స్ దగ్గర, వాళ్ళ దగ్గర అడగడం జరిగింది. They are all satisfied. Nevertheless అప్పటికప్పుడు సూపరింటెండెంట్ గారు, ప్రిన్సిపల్, నేను కూడా వచ్చేసి ఇక్కడ we are going taste food ఎట్లా ఉంటుంది, వాళ్ళు క్వాలిటీ ఖచ్చితంగా టేస్ట్ చేస్తాము. ఇది సూపరింటెండెంట్ గారు డైలీ చేస్తున్నారు.
ఎస్పెషల్లీ పీడియాట్రిక్ వార్డ్స్లో మనకి పీడియాట్రిషియన్స్ లేన వలన మనకి ఎనీ సర్జికల్ విషయం మనం చేయలేకపోతున్నాము. దాని గురించి కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేసేసి ఎనీ పీడియాట్రిక్ సర్జన్స్ కానీ ఆర్ మంచి పీడియాట్రిషియన్స్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. ఇది tribal agency area, tribal districts వలన మనకి ఈ రిక్రూట్మెంట్లో కొంత స్లోగా ఉంటుంది. డాక్టర్స్ కొంచెం అది ఇంట్రెస్ట్ చూపించలేని పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా.